కొద్దిసేపటి క్రితం రేవంత్ రెడ్డితో కలిసి చంద్రబాబు ఇంటికి వెళ్లిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా రేవంత్ రెడ్డితో కలిసి మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళేసరికి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా కంగు తిన్నారట. ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి సాహసం చేయడం ఏంటి, అసలు రాజకీయాలకి చాలా దూరంగా ఉండే ఎన్టీఆర్ సడన్గా ఉన్నట్టుండి రేవంత్ రెడ్డిని తీసుకొని ఇక్కడికి రావడం ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా చాలా చాలా తక్కువగానే అవుతుంది. తను మాత్రం ఎంతో అద్భుతశాలి అని చెప్పాలి. ఎందుకనంటే ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ తన సొంత టాలెంట్తో ఎవరిని నమ్ముకోకుండా ఈరోజు గ్లోబల్ వైడ్గా స్టార్గా మారిపోయిన hero young tiger junior NTR. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు టీడీపీ రంగ ప్రవేశం చేస్తారు అంటూ ఆయన అభిమానులతో సహా కొంతమంది కార్యకర్తలందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే మరి ఇన్నాళ్ళు పార్టీ రంగంలోకి దిగకుండా మౌనంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఏకంగా పార్టీ రంగంలోకి ప్రవేశించాలని అనుకున్నారట. ఎందుకనంటే తన తాత యొక్క ఆశయాల్ని అలాగే కోరికల్ని నెరవేర్చడానికి జూనియర్ ఎన్టీఆర్ సిద్ధంగా ఉన్నారట. అందుకోసమని సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయనకి నూతన సీఎంగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు చెప్పడం మాత్రమే కాకుండా నేను టీడీపీ రంగ ప్రవేశం చేయాలని అనుకుంటున్నాను, కానీ చంద్రబాబు నాయుడు గారికి నాకు కమ్యూనికేషన్ చాలా తక్కువగా ఉంటుంది, కాబట్టి నా యొక్క పూర్వ ఉద్దేశాలన్నీ కూడా మీరు ఖచ్చితంగా నా తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటూ ఏకంగా రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మరి రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తీసుకువచ్చారట జూనియర్ ఎన్టీఆర్. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు సంతోషించారట.